నోరూరించే సగ్గుబియ్యం పాయసం ఈరోజు మన రెసిపీ అండి. హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? నేనండి మీ కపిల, Kapiladandu cooking and మోర్కి welcome. ఈరోజు నేను సేమియాతో సగ్గుబియ్యం కలిపి పాయసం చేస్తున్నానండి. ఇంట్లో ఏదన్నా స్వీట్ తినాలని ఉంది అన్నారు, ఇది అందరు ఇష్టపడతారనేసి సగ్గుబియ్యం సేమియా అన్నమాట. ఇందుకోసం 3/4 లీటర్ పాలు కాచి పెట్టుకున్నానండి, చిక్కటి పాలు, జీడిపప్పు, కిస్మిస్, తర్వాత చిరోంజి ఇవన్నీ పక్కకు పెట్టుకున్నాను వేయించేసి. ఇవి ఫ్రైడ్ సేమియానేనండి, అయినా మళ్ళీ ఒకసారి నెయ్యిలో వేయిస్తాను. ఎంత ఒక కప్పు తీసుకున్నానండి. ఇదేమో ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటానండి, ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడతానన్నమాట. ఇప్పుడు చిన్న ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 స్పూన్లు గీ వేసుకున్నాను. గీ వేడెక్కాక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రోస్ట్ చేసుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాము. నేను ఖర్జూరాలు కూడా వేస్తానండి, ఖర్జూరాలు కూడా చాలా టేస్ట్ అనిపిస్తాయి సేమియాలో. ఇదండి సమ్మర్లో చాలా చలవ కూడా, అందులో పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఏదో ఒకటి ఇంకా ఈవినింగ్ తినాలన్నారనేసి చేసామండి. చాలా బాగుంది సేమియా, మీరు కూడా ట్రై చేయండి, అందులో ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియోస్లో అన్నీ సింపుల్ ఇంగ్రీడియంట్సే ఉంటాయండి, మన ఇంట్లో దొరికేయే ఉంటాయి, స్పెషల్గా బయట ఏమీ తెప్పించక్కర్లేదు, అన్నీ ఉన్న వాటితోటే చేస్తుంటాను. ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ వాడనండి నేను. ఇప్పుడు వేగిపోయినాయి కదా ఎర్రగా, వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. తర్వాత సేమియా కూడా వేసేసి ఒకసారి, ఇది ఫ్రైడ్ సేమియా అయినా కానీ ఒకసారి నెయ్యిలో మనం అలా వేయించుకుంటే బాగుంటుందండి. నేను ఒక సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నానండి, సేమియా ఒక కప్పు, సగ్గుబియ్యం ఒక కప్పు. సగ్గుబియ్యం చక్కగా కడిగేసి వాటిని కూడా నెయ్యిలో, కొంచెం నెయ్యి ఉంది కదండి కడాయిలో, దానిలో ప్యాన్లో ఆ నెయ్యిలో వేసి సగ్గుబియ్యం కూడా వేయించుకుంటున్నానండి. అలా వేయించుకుంటే ఒకటొకటి అతుక్కుపోదండి, సగ్గుబియ్యం విడివిడిగా ఉంటాయి అన్నమాట. అందుకని సగ్గుబియ్యం కూడా బాగా కడిగి జల్లిగిన్నెలో వేసి నీరంతా పోయాక వాటిని కూడా ఒక 2 మినిట్స్ అట్లా వేయించేసుకుంటున్నానండి నెయ్యి పట్టేట్టు.
సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పండగలకు కానీ మామూలుగా ఎప్పుడన్నా తినాలనిపించినా కానీ సమ్మర్లో సగ్గుబియ్యం చలవ కూడా కదండి, చేసుకోవచ్చు చక్కగా. ఇందులోనండి నేను ఒక 2.5 కప్పుల వరకు నీళ్లు పోస్తున్నానండి. ఆ కుక్కర్ గిన్నెలో ముందుగా మనం వేయించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేస్తున్నానండి. ఆ వాటర్లోనే వేసాక బాగా కలిపేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లోనే కొంచెం తొందరగా ఉడికిపోతాయి కదా. కొంచెం మూత కూడా పెట్టాను, అంటే విజిల్స్ ఏం రావక్కర్లేదండి, ఊరికే మూత పెట్టాను, తొందరగా ఉడకాలి సగ్గుబియ్యం అనేసి. కొంచెం ఉడికాయండి సగ్గుబియ్యం. అందులోనే సేమియా కూడా వేసేస్తున్నాను, రోస్ట్ చేసిన సేమియా వేసి అడుగు పట్టకుండా కలుపుకుందామండి బాగా. అయినా మనం సగ్గుబియ్యం కూడా వేయించుకున్నాం కదండి, అడుగంటదు. ఇందుకోసం నేను 2 కప్పులు పంచదార తీసుకున్నానండి. 1 కప్పు సేమియా, 1 కప్పు సగ్గుబియ్యం, 2 కప్పులు పంచదార. ఒక 3/4 లీటర్ పాలకి వాటర్ యాడ్ చేశాను, 2.5 కప్పులు వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు సేమియా కూడా, సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికిపోతున్నాయి కదండి. వీటిల్లో ఇప్పుడు మనం షుగర్ కూడా వేసేసుకుందామండి. షుగర్ కూడా వేసేసుకొని బాగా కలిపి పెట్టేసుకుందాము. ఎంత ఒక 3 మినిట్స్లో అట్లా 3-4 మినిట్స్లో మంచిగా సగ్గుబియ్యం సేమియా ఉడికిపోతుందండి. బాగా కలుపుకుందాము. ఈ సేమియా పిల్లలందరూ కూడా చక్కగా ఇష్టపడతారండి బాగా. ఇప్పుడు మనం కాచి పక్కకు పెట్టుకున్నాం కదా పాలు, 3/4 లీటర్ పాలు, ఆ పాలు పోసేస్తున్నానండి. లాస్ట్లో ఇంకొంచెం పాలు మనకి గట్టిగా అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం పోసేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం పాలు పక్కకు పెట్టాను ఆ 3/4 లీటర్లో. బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందామండి అన్నీ. ఇవి కూడా కొంచెం ఆ ఖర్జూరాలు అవన్నీ కూడా వేగిపోయినాయి కదా, కొద్దిగా ఉడికినట్టు అవుతాయి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ చిరోంజి కూడా వేస్తే సగ్గుబియ్యం టేస్ట్ చాలా ఖీర్లాగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా రెసిపీస్ ఎట్లా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్.
అంతేనండి. ఒక 3-4 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవటమేనండి. అందులో కొంచెం ఇది ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇందులో ఇంకా స్పెషల్ ఏంటనంటే కుంకుమ పువ్వు అండి. మేము కాశ్మీర్ వెళ్ళినప్పుడు కుంకుమ పువ్వు తీసుకొచ్చామండి. మీరు ఎవరైనా కాశ్మీర్ వెళ్తే మాత్రం అక్కడ కొనుక్కోవాల్సింది ఫస్ట్ కుంకుమ పువ్వేనండి. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి కుంకుమ పువ్వు, ఒరిజినల్గానమాట, అంత బాగుంటుంది అసలు. అది కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నానండి. ఇంకొక 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేశాను. ముందు ఒక 2 స్పూన్లు వేసాను కదా ఇవన్నీ వేయించుకోవటానికి డ్రై ఫ్రూట్స్ కోసం. ఇప్పుడు ఇంకొక స్పూన్ లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసానండి. అంతేనండి, సగ్గుబియ్యం రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి. ఉంటాను.